దేవునికి మానవుడు శత్రువు అయిపోయాడు. దేవునికి మానవుడు ప్రియమైన దేవుని బిడ్డలారా అవిధేయుడైపోయాడు. అవిధేయుడైపోయిన మానవుడు, శత్రువు అయిపోయిన మానవుడు, దూరం అయిపోయిన మానవుడు మరలా దేవుడు తన బిడ్డల్ని తనకు దగ్గర చేసుకోవాలనుకున్నాడు. మరలా దేవుడు తన బిడ్డలని ఇదిగో నా బిడ్డలుగా చేసుకోవాలనుకుంటున్నాడు దేవుడు. మరలా దేవుడు తన బిడ్డలని ప్రియమైన దేవుని బిడ్డలారా తన జ్ఞాపకాలలోకి తెచ్చుకోవాలనుకున్నాడు, తన యొద్దకు తెచ్చుకోవాలనుకున్నాడు. మరలా దేవుడు తన బిడ్డలు శత్రువైపోయిన బిడ్డలని మరలా తనకు బిడ్డలుగా చేసుకోవటానికి, బాగా వినండి, దూరం అయిపోయిన బిడ్డల్ని దేవుడు మరలా తనకు దగ్గర చేసుకోవటానికి ఏం చేశాడు? చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి. ఏం చేశాడు? ప్రాణం పెట్టాడు అనటం కంటే తన ఏకైక కుమారుణ్ణి ప్రాణం పెట్టడానికి మన మధ్యకు తండ్రి అయిన దేవుడే కుమారుడైన యేసయ్యను మన మధ్యకు పంపించాడు. స్తోత్రం చెప్తాం ఒకసారి, హల్లెలూయా, హల్లెలూయా. చూసారా, దూరం అయిపోయిన మనం దగ్గర చేయటానికి, శత్రువులం అయిపోయిన మనము దేవునికి మరలా బిడ్డలుగా చేయటానికి, ఏమండి దేవునికి ఎంతగానో అవిధేయులైపోయిన మనము ఇదిగో మరల ఆయన బిడ్డలుగా మనం అవటానికి దేవుడు ఏం చేశాడంటే తన ఏకైక కుమారుడైన యేసు క్రీస్తు వారిని మన మధ్యకు పంపించి మన స్థానంలో ఆయనను సిలువ మీద వ్రేలాడేటట్టుగా చేశాడు. మన స్థానంలో సిలువ మీద వ్రేలాడపెట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా రక్తాన్ని కార్చి తన ప్రాణము త్యాగము చేసేటట్లుగా తండ్రి అయిన దేవుడు చేశాడు. తన ఏకైక కుమారుణ్ణి మన మధ్యకు పంపించాడంటే, ప్రాణత్యాగం చేయటానికి పంపించాడంటే, రక్తాన్ని చిందించటానికి పంపించాడంటే, మనమంటే తండ్రి అయిన దేవునికి ఎంత ప్రేమ అండి, ఎంత ప్రేమ. తండ్రి అయిన దేవుడు మనల్ని ఎంతలా ప్రేమిస్తున్నాడంటే తన ఏకైక కుమారుని కూడా మన కొరకు ఇచ్చేశాడు. తన ఏకైక కుమారుడైన యేసు క్రీస్తు వారిని మన కొరకు మన కొరకు ఆయననే ఏం చేయించాడు? ప్రాణత్యాగం అయ్యేటట్టుగా చేశాడు. తండ్రి అయిన దేవునికి మన పట్ల ఆయన ఎంత ప్రేమ కలిగి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ వాక్యం ఆలకిస్తున్న నా ప్రియ దేవుని జనాంగమా, ఏది నిజమైన ప్రేమ అనుకుంటున్నావు నువ్వు? ఈ రోజున ఈ జులై నెలలో ఈ బల్లారాధనలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏది నిజమైన ప్రేమ అనుకుంటున్నావు?
నిజమైన ప్రేమ, నిజమైన ప్రేమ, మరలా చెప్తున్నాను, నిజమైన ప్రేమ ఎక్కడ నీకు దొరుకుతుంది, ఎవరి దగ్గర నీకు దొరుకుతుంది అని అంటే, లోకంలో ఎంత వెతికినా ఎంత వెతికినా నిజమైన ప్రేమ మనకెక్కడ దొరకదండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, సమాజంలో నిజమైన ప్రేమ దొరుకుతుందా అంటే దొరకదు. నా ప్రియ దేవుని బిడ్డలారా, నిజమైన ప్రేమ ఒకే ఒక్క నిజమైన దేవుని దగ్గర దొరుకుతుంది. ఆ నిజమైన దేవుడే తండ్రి అయిన దేవుడైన యెహోవా, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. దేవునికి ఒకసారి స్తోత్రం చూద్దామా? హల్లెలూయా. ఆ నిజమైన దేవుని ప్రేమ మనల్ని ఏం చేసిందని అంటే మనల్ని మరల తండ్రి దగ్గరకు చేర్చింది. ఆ నిజమైన ప్రేమ మనల్ని ఏం చేసింది అని అంటే అవిధేయులమైన మనల్ని ఇదిగో పరిశుద్ధులుగా మార్చింది. నిజమైన ప్రేమ మనల్ని ఏం చేసింది అని అంటే దేవునికి దూరం అయిపోయిన మనల్ని ఇదిగో దేవునికి ఎంతో సమీపంగా చేసింది. దేవునికి ఎంతో సమీపంగా చేసింది. అంటే గమనించండి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడు తండ్రి అయిన దేవునికి మనకు మధ్యవర్తిగా ఉండి ప్రాణము పెట్టింది ఎవరండి? యేసు క్రీస్తు. మధ్యవర్తిగా ఉండి ఇదిగో అందుకే ఆకాశానికి భూమికి మధ్య సిలువ, ఆకాశానికి భూమికి మధ్య సిలువ. ఈ సిలువ దేనికి గుర్తంటే ఇదిగో పరలోకమునకు భూలోకమునకు ఒక మధ్యవర్తి, పరలోకానికి భూలోకానికి ఒక వారధి, పరలోకానికి భూలోకానికి మధ్య ఒక మార్గం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ మార్గమే యేసయ్య, ఆ వారధి యేసయ్య, ఆ మధ్యవర్తి యేసయ్య. ఆ యేసయ్యను ఎవరైతే నమ్ముకుంటారో, ఆ యేసయ్య దగ్గరకు ఎవరైతే వస్తారో, ఆ యేసయ్యను ఎవరైతే నమ్ముతారో నమ్ముతారో ఆ నమ్మిన వారిని యేసుక్రీస్తు వారు ఎంత మాత్రము కూడా వదులుకోవటానికి ఆయన ఇష్టపడాడంటండి. కొట్టండి చప్పట్లు, దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నమ్మిన వారిని ఏమని నమ్మాలి? యేసయ్యే నా నిజమైన తండ్రి. ఇదిగో నీ తల్లిదండ్రులను ఎలా నమ్ముతావో, ఇదిగో మీ అమ్మను మీ నాన్నను, చిన్నపిల్లలు చూడండి, మీ అమ్మను మీ నాన్నను మీరు ఎలా నమ్ముతారో, వీరు నా తల్లి, వీరు నా తండ్రి. ఎవ్వరు లేకపోయినా నాకు మా అమ్మ నాకుంటే చాలు, మా నాన్న నాకుంటే చాలు అని ఎలా నమ్ముతారో. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు వీళ్ళు మీ అమ్మ నాన్న అంటే పిల్లలు ఏం చెప్తారో తెలుసా? వాళ్ళ రక్తమే నాలో ఉంది, వాళ్ళ రూపమే నాకుంది, వాళ్ళ పోలిక నాకుంది, వాళ్ళ రక్తము నాకుంది అని ప్రతి బిడ్డలు తల్లిదండ్రుల గురించి చెప్తారు. ఎందుకయ్యా వాళ్ళు మీ అమ్మా నాన్నని నమ్ముతున్నావంటే, ఇదిగో ప్రియమైన దేవుని బిడ్డలారా, బిడ్డలుగా చెప్పబడుతున్న వాళ్ళు ఏం చెప్తారు తెలుసా? వాళ్ళ జీన్స్ నాలో ఉంది. వాళ్ళ ఈ డిఎన్ఏ నా డిఎన్ఏ ఒకటే, వాళ్ళ బ్లడ్ మా బ్లడ్ ఒకటే, వాళ్ళ పోలిక మా పోలిక ఒకటే, వాళ్ళ రక్తం మా రక్తం ఒకటే. అందుకనే వాళ్ళు నా అమ్మ, వాళ్ళు నా నాన్న అని ఎలా అంటామో, ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తును నమ్మిన మనము, యేసయ్య క్రీస్తు దగ్గరకు వచ్చిన మనము, యేసు క్రీస్తే నిజమైన తండ్రి అని నమ్మిన మనము, యేసు రక్తములో కడగబడిన బిడ్డలుగా చెప్పబడుతున్న మనము, ఇదిగో ఎవరు మీ అమ్మ, ఎవరు మీ నాన్న అని అంటే మన ఇంట్లో మన తల్లిదండ్రులను చూపించి మనం ఎలా చెప్తామో, అలాగే ఎవరు మీ డాడీ, స్పిరిచువల్ డాడీ ఎవరు, ఎవరు మీ తండ్రి అని అడిగితే మనం చెప్పగలగాలి, నా తండ్రి ఇదిగో ఇహలోకమందు లేడు, నా తండ్రి పరలోకమందు ఆసీనుడైన వాడు, నా తండ్రి పరలోకమందున్న మా తండ్రి ఆయనే నా నజరేయుడైన యేసు క్రీస్తు అన్ను చెప్పాలి. చప్పట్లు కొట్టు ఒకసారి దేవునికి స్తోత్రం చెప్పు, హల్లెలూయా. ఏంటి ఆయన నీ తండ్రి? అవును. ఎలా అని నిన్ను అడిగితే నువ్వు చెప్పాలి, ఆయన రక్తం నా రక్తం ఒకటే. ఎలా? నువ్వేం పొందుకున్నావు? బాప్తిస్మం. నువ్వు బాప్తిస్మం పొందుకున్నావు, నువ్వు రక్షణ పొందుకున్నావు. ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు బాప్తిసం పొందుకోవటం వల్ల ఆయన రక్తం నీలో ఉంది, ఆయన పోలిక నీలో ఉంది, ఆయన స్వరూపం నీలో ఉంది, ఆయన స్వభావం నీలో ఉంది. అప్పుడు నువ్వు ఆయన బిడ్డవైపోతావు, ఆయన బిడ్డవైపోతావు. బాగా వినండి, నమ్మిన వాళ్ళందరూ బిడ్డలైపోరండి. యేసును నమ్మిన వాళ్ళందరూ బిడ్డలైపోరు. అయితే ఎవరు యేసయ్యకు బిడ్డలవుతారంటే, ఇదిగో బాప్తీసం తీసుకున్న వాళ్ళు యేసుకు బిడ్డలవుతారు. రక్షణ పొందుకున్న వాళ్ళు యేసుకు బిడ్డలవుతారు. యేసుకు బిడ్డలైతే, ఈ తండ్రికి బిడ్డలైతే, దేవునికి బిడ్డలైతే, ఆ తండ్రి అయిన దేవుడు తన బిడ్డలను ఏం చేస్తాడండి? కాపాడుతాడు. స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. అంటే రక్షణ పొందుకున్న వాళ్ళకి తండ్రి దగ్గర నుండి ఏముంటదండి? కాపుదల. రక్షణ పొందుకున్న వారికి తండ్రి దగ్గర నుండి కాపుదల. రక్షించబడిన వారికి కాపుదల. బాప్తీసం పొందిన వారికి కాపుదల. చూడాలి, చూడాలి మీరు ఇటు. ఈరోజు ఈ సన్నిధిలో వాక్యం ఆలకిస్తుంటాకి కూర్చున్న నా ప్రియ దేవుని బిడ్డలారా, మీలో రక్షణ పొందిన వారు కొంతమంది ఉన్నారు, రక్షణ పొందని వారు కొంతమంది ఉన్నారు. అయితే నా ప్రియ దేవుని బిడ్డలారా, రక్షణ పొందిన వారికి ఖచ్చితంగా దేవుడు ఏమి దయచేస్తాడంటే కాపుదల దయచేస్తాడు. దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. నీ సన్నిధిలో పొందిన మేలు తరగని సౌభాగ్యమే, నీ సన్నిధిలో పొందిన మేలు తరగని సౌభాగ్యమే యేసయ్యా,
యేసయ్యా
నీ కృపా
సాలయ్యా.
రాజా
యేసయ్యా, యేసయ్యా
నీ ప్రేమే
సాలయ్యా.
జగముల నేలే
పరిపాలక
జగతికి నీవే
ఆధారమా.
ఆత్మతో మనసుతో స్తోత్రగానము పాడేదా నిరతము ప్రేమ గీతము.
యేసయ్యా, యేసయ్యా నీ ప్రేమే చాలయ్యా.
దేవునికే మహిమ కలుగును.